Shatamanam Bhavati serial episode 1218 15th March 2025 ఏం జరిగిందో చూద్దాం. భాను స్పృహలోకి వచ్చి లేచి కూర్చుంటుంది. సత్య భాను బిడ్డని భానుకిస్తే చూసి ఎంతో ఆనందపడుతుంది భాను. భాను, మురారి గారు మీ అక్క జయప్రద గారు ఎలా ఉన్నారు అంటే, అక్క బాగానే ఉంది, ఇంటి దగ్గర ఉంది అంటాడు మురారి. మీ అమ్మగారు ఎలా ఉన్నారంటే, అమ్మ కూడా బాగానే ఉంది అంటాడు మురారి. మురారి, నువ్వు ఇవన్నీ అడుగుతున్నావంటే నీ గతం మొత్తం గుర్తొచ్చినట్టే కదా అని అడుగుతాడు. భాను తనకేమీ గుర్తులేనట్లు అలా చూస్తూ ఉంటుంది, ఏం గుర్తు రానట్లు అట్లాగనే ఉంటుంది. అప్పుడు సత్య, అదేంటి అలా చూస్తున్నావు, నువ్వు రాధవే కదా, మీ ఇద్దరు ఎంతో ఇష్టపడ్డారు, కలిసి బతకాలనుకున్నావు, మా మావయ్యని ఇష్టపడ్డ రాధవే కదా, మావయ్య ఇన్ని రోజులు నీ గతం నీకు గుర్తు రావాలని ఎదురు చూస్తున్నాడు, ఇప్పుడు నువ్వు ఇలా అడిగేసరికి తన రాధకి గతం గుర్తొచ్చింది అని మావయ్య మురిసిపోతున్నాడు. అప్పుడు భాను తనకేమీ గుర్తు రాలేదు అన్నట్లు అమాయకంగా తలూపుతుంది అడ్డంగా. నేనే రాధనని నాకు ఇప్పటికే తెలియడం లేదు అని అంటుంది భాను. అప్పుడు మురారి, ఏంటి రాధ, నువ్వు నా రాధవి కాకపోవడం ఏంటి అని అడుగుతాడు. నీకు గతం గుర్తుకు రాకపోవడం ఏంటి అని అడిగితే, నేనేంటో నాకు ఇప్పటికీ తెలియడం లేదు, కానీ నేను గుర్తుపట్టలేని సంఘటనలు నా కళ్ళ ముందు మెదులుతున్నాయి, అవి నాకు నేనేంటో చూపించే ప్రయత్నం చేయబోతున్నాయి, నా గతాన్ని నాకు గుర్తు చేయబోతున్నాయి, వాటిని తెలుసుకునే అన్వేషణలో ఉన్నాను, మీరు అనుకునేలా అయితే కనిపించట్లేదు. మురారి చాలా డిసప్పాయింట్ అవుతాడు, కళ్ళమట నీళ్లు పెట్టుకుంటాడు. అప్పుడు సత్య, మావయ్య ప్లీజ్, తను ఇప్పుడే కదా స్పృహలోకి వచ్చింది, అన్నీ తనే గుర్తు తెచ్చుకుంటుంది, నువ్వేమీ బాధపడకు అంటుంది సత్య. అప్పుడు మురారి, ఎలా తట్టుకోమంటావు సత్య, ఏ మాట అయితే నేను వినకూడదు అనుకుంటానో అదే మాట మళ్ళీ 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 మాట్లాడుతుంది అంటాడు. అప్పుడు సత్య, మాట్లాడు రాధా మాట్లాడు అంటుంది భానుతో. అప్పుడు డాక్టర్, మీ పరిస్థితి ఏంటో నాకు అర్థమైంది, కానీ తన పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి కదా, తను ఇప్పుడే స్పృహలోకి వచ్చింది, తనకి ఏదో కొంచెం కొంచెం గుర్తుకొస్తుంది, అవి తెలుసుకునే ప్రయత్నం నేను చేస్తాను, మీరు కాసేపు బయట వెయిట్ చేయండి అని డాక్టర్ అంటుంది. ఇంకా సత్య మురారి బయట వెయిట్ చేస్తారు. డాక్టర్ కాసేపు భానుతో మాట్లాడుతుంది. ఇంకా మురారి కొంచెం కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఈలోగా భార్గవి బయటకు వస్తుంది. ఏంటి భార్గవి ఇది, తను ఇలా మాట్లాడుతుంటే నన్ను ఎలా తట్టుకోమంటావు అని అడుగుతాడు మురారి. అప్పుడు సత్య, ఒకప్పుడు మా అమ్మ తను రాధ కాదు ఎవరో కీర్తి అని క్రియేట్ చేసి తన్ని బయటకు పంపాలనుకుంది, కానీ దేవుడు పుణ్యాన తనే రాధ అని మాకు తెలిసింది. ఇప్పుడు తినే నేను రాధ కాదు ఎవరో అన్నట్లు మాట్లాడుతుంటే ఏం చెయ్యాలి అంటుంది సత్య. పక్కన జైల్లో దేవమ్మ చేత సంతకాలు తీసుకుంటారు కానిస్టేబుల్. ఇలా అంటుంది, దేవమ్మ చాలా కాలం నుంచి నువ్వు సత్ప్రవర్తనతో ఉన్నావు, జైల్లో జైలు శిక్షను అనుభవిస్తున్నావు, అందుకే ఇప్పుడు నీ కొడుకుకి బాగోలేకపోతే చూడ్డానికి నీ కోసం స్పెషల్ పర్మిషన్ నేనే అడిగి తీసుకున్నాను అంటుంది.
అప్పుడు దేవమ్మ, చాలా సంతోషం, కొడుకు అలా మంచాన పడితే చూడడానికి వెళ్ళడానికి నాకు పర్మిషన్ ఇచ్చినందుకు మీకు నేను ఈ జన్మంతా రుణపడి ఉంటాను అంటూ దండాలు పెడుతుంది కానిస్టేబుల్కి దేవమ్మ. కానిస్టేబుల్, ఒకప్పుడు నువ్వు ఎంత పెద్ద క్రిమినల్ అయినా సరే నీలోని మార్పుని మేమంతా గమనించాం. నువ్వు ఇప్పుడు ఇదే మార్పుతో ఉండు. బయట పరిస్థితులు మారినా సరే నీలో మాత్రం మళ్ళీ మార్పు రాకూడదు. బయట నువ్వు ఇంకెవరితో ఏది మాట్లాడకూడదు. హాస్పిటల్కి వెళ్దాం పద అంటుంది కానిస్టేబుల్. నీలిమ తన రూమ్లో కూర్చొని ఏడుస్తుంటే వాళ్ళ పెద్దమ్మ ఓదారుస్తుంది, ఊరుకోమ్మ అంటూ. ఈలోగా ఊర్మిళ నీలిమ రూమ్లోకి రాగానే అది చూసి నీలిమ కళ్ళు తుడుచుకుంటుంది. అప్పుడు ఊర్మిళ, నువ్వు నీ చూడకూడదని నువ్వు నీ కన్నీళ్ళని తుడుచుకుంటున్నావు, కానీ నువ్వు మా మనిషివి నీలిమ. నువ్వు బాధలో ఉంటే నేను నీ గురించి పట్టించుకోకుండా ఎలా వదిలేస్తాను చెప్పు. అప్పుడు నీలిమ పెద్దమ్మ, పరిస్థితులు మన చేతుల్లో లేనప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలం వదిన గారు అంటే ఊర్మిళ, చూడండి, ఏ పరిస్థితులు ఎవరి చేతుల్లోనూ ఉండవు, వాటిని మనకి అనుగుణంగా మనమే మార్చుకోవాలి. అందుకే వీళ్ళిద్దరిని ఒకటి చేయడానికి నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని ఊర్మిళ అంటుంది. అది విన్న స్నేహ, ఏంటంటే అది అని అడిగితే ఊర్మిళ, వీళ్ళిద్దరిని కొన్నాళ్ల పాటు అమెరికా పంపిస్తాను. మనందరం దూరంగా ఉంటాం కాబట్టి కార్తిక్ ఖచ్చితంగా నీలిమకి దగ్గరవుతాడు. అలాగైనా వీళ్ళిద్దరి జీవితం పండుతుంది అని నేను ఈ నిర్ణయానికి వచ్చాను అంటుంది ఊర్మిళ. నీలిమ పెద్దమ్మ, చాలా మంచి నిర్ణయం అండి, అలా చేస్తే మా నీలిమ జీవితంలో కూడా వెలుగొస్తుంది అంటే అప్పుడు నీలిమ, లేదాంటీ, కార్తిక్ ఈ ఇంటిని ఈ ఊరిని వదిలి ఎక్కడికి రాడు అంటుంది నీలిమ. కార్తిక్ దీనికి ఎప్పటికీ ఒప్పుకోడు. తన నిర్ణయం ఏంటో కార్తిక్ చెప్పేశాక దాన్ని మార్చాలి అని మనం అనుకోవడం అవివేకమవుతుంది. నా రాత ఇంతే, దీనికి ఎవరూ బాధ్యులు కాదు అంటుంది నీలిమ. అప్పుడు ఊర్మిళ, చూడు నీలిమ, ఒకప్పుడు భాను విషయంలో నేను చాలా తప్పుగా ప్రవర్తించాను, కానీ తర్వాత నా నిర్ణయం మారలేదా? తన గురించి మంచిగా ఆలోచించలేదా? ఏదైనా సరే మన చేతుల్లో ఉంటుంది. కార్తిక్ నీకు దూరంగా ఉంటున్నాడు అని నువ్వు కూడా అలాగే దూరంగా ఉండిపోతే ఆ దూరం ఎప్పటికీ కూడా అలాగే ఉండిపోతుంది. నువ్వు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తుంటే ఏదో ఒక రోజు కార్తిక్ నీకు దగ్గరవుతాడు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లవుతాయి, రెండు మనసులు కలిస్తేనే జీవితం అవుతుంది, అది మర్చిపోకు. నీలిమ, నిజమే ఆంటీ, కానీ లేని భాను కార్తిక్ ఊహల్లో బతికే ఉంది. తన గుండెల్లో భానుకి గుడి కట్టి పూజలు చేస్తున్నాడు. ఇంకా తన గుండెల్లో నాకు స్థానం ఎక్కడుంటుంది అని నీలిమ అంటే అప్పుడు నీలిమ పెద్దమ్మ, చూడమ్మా, ఆ అబ్బాయి తన భార్యని ప్రేమించడం అందరికీ ఇష్టమే, కానీ తను ఇప్పుడు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. అలా అని జీవితం ఆగిపోకూడదనే కదా మీ ఇష్టాన్ని గౌరవించి వదిన గారు మీ ఇద్దరికి పెళ్లి చేశారు. మీ ఇద్దరిని ఎలాగైనా కలపాలి అని కుటుంబం మొత్తం ఆలోచిస్తుంది. ఇంకా నువ్వెందుకమ్మా ఇలా నిరాశగా మాట్లాడతావు అంటుంది నీలిమ పెద్దమ్మ. అవును నీలిమ, తన నిర్ణయాన్ని కార్తిక్ గారు చెప్పుండొచ్చు, కానీ తన నిర్ణయాన్ని మార్చుకునేలాగా నువ్వు మలుచుకోవాలి అంటుంది స్నేహ. అంతా నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్విష్టపడే కార్తిక్ నిన్ను ఇష్టంగా తన దగ్గరికి తీసుకుంటాడు స్నేహ అంటే అప్పుడు నీలిమ, ఈ ఇంటి కోసం తాళి కట్టాను అని చెప్పిన మనిషికి నేనేం చెప్పి దగ్గర అవ్వగలను, దగ్గర అవ్వడానికి నా దగ్గర ఏముంటుంది అని అడుగుతుంది. ఇదేనా నీలిమ నువ్వు నన్ను అర్థం చేసుకుంది అని కార్తిక్ నన్ను అడిగితే నా దగ్గర సమాధానం ఏముంటుంది? తను కట్టిన తాళి నా గుండెల మీద ఉన్న తన ఇంటి పేరు నా ఇంటి పేరుగా మారింది. మీ అందరూ నాతో ఉన్నారు, దాన్ని నేను ఆనందంగా మలుచుకుంటాను. కార్తిక్కి ఇష్టం లేని పని నేను ఎప్పుడూ చెయ్యను అని నీలిమ అంటుంది. అప్పుడు ఊర్మిళ, చూడమ్మా, నా కొడుకు బాగుండాలి అంటే వాడొక్కడే బాగుండాలి అని కాదమ్మా, వాడితో పాటు నువ్వు ఉండాలి, మీ ఇద్దరు జీవితంలో సంతోషంగా ఉండాలి, అప్పుడే అది మాకు సంతోషం. అంతేగాని కట్టిన తాళికి పెట్టిన మెట్టెలకి ఇంట్లో నువ్వు ఒక బొమ్మలాగా ఉండిపోతాను అంటే నీ జీవితంలో ఎలాంటి సంతోషం అనేది ఉండదు. అలా జరుగుతుంటే మేమందరం ఎలా చూస్తూ ఊరుకుంటాం? తప్పకుండా కార్తిక్ని ఎలాగైనా సరే ఒప్పించి నిన్ను కార్తిక్ని అమెరికా పంపిస్తాం. అక్కడ నువ్వు వాడితో ఒక్కదానివే ఉంటావు. ఏదైనా సరే ఇంకా వాడు నీతోటే పంచుకోవాలి. అందువల్ల నువ్వు తనకి దగ్గరయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీ ఇద్దరు తప్పకుండా ఒక్కటవుతారు అని ఊర్మిళ అంటుంది. అప్పుడు నీలిమ వాళ్ళ పెద్దమ్మ, చూడమ్మా, వదిన గారు ఎంత గొప్పగా ఆలోచించి నీ గురించి చెప్పారు. అందరికీ పెళ్ళైతే అత్తగారు వస్తారు, కానీ నీకు మాత్రం మరో అమ్మ వచ్చిందమ్మా. మీ ఇద్దరిని కలిపే ఏర్పాట్లు మేము చేస్తాం, కానీ నువ్వు ఇలా దూరంగా ఉండడం కాదు, ఎప్పుడు కార్తిక్ దగ్గరే ఉండు అంటుంది నీలిమ పెద్దమ్మ. ఊర్మిళ, చూడు నీలిమ, ఇప్పుడు కార్తిక్ ఆఫీస్కి వెళ్ళాడు కాబట్టి నువ్వు అక్కడికే వెళ్ళు, ఇద్దరు కలిసే వెళ్ళండి, కలిసే రండి, కలిసే ఉండండి అంటుంది. మిగిలినవన్నీ మేము చూసుకుంటాం అని ఊర్మిళ అంటే స్నేహ కూడా, ఆంటీ అమ్మ చెప్పింది నిజమే, నువ్వు కార్తిక్ కోసం వెళ్తున్నట్లేమీ కాదు, నువ్వు ఆఫీస్లో వర్క్ చేస్తున్నావు కదా, ఆ వర్క్ కోసం వెళ్తున్నట్లు, తనకి దగ్గరగా ఉండు, ఆంటీ వాళ్ళ మాట విని నువ్వు వెంటనే ఆఫీస్కి వెళ్ళు అంటుంది స్నేహ. మరో పక్కన భాను పాపతో ఆడుకుంటూ ఉంటుంది. బయట మురారి ఏమో భార్గవితో బాధపడతాడు. తల్లి ప్రేమ కాబట్టి తన బిడ్డని మాత్రం తను గుర్తుపెట్టుకుంది, నా ప్రేమను మాత్రం గుర్తుపెట్టుకోలేదు. నా రాధ నన్ను ఎప్పుడు ప్రేమగా మురారి అని పిలుస్తుందా అని అనుక్షణం ఎదురు చూశాను, కానీ అది మాత్రం ఆశగానే ఉండిపోయింది. ఇంకా నా రాధ నన్ను గుర్తుపడుతుంది, ప్రేమగా మురారి అని పిలుస్తుంది అన్న నమ్మకం నాకు లేదు. అప్పుడు భార్గవి, మురారి ఇన్ని రోజులు తనని కంటికి రెప్పలాగా కాపాడుకున్నావు, కొన్ని రోజులు ఓపిక పట్టు, తనకేమో అన్నీ గుర్తొస్తాయి. గతాన్ని శాశ్వతంగా మర్చిపోవటం అంటూ ఉండదు. ఏదో ఒక బలమైన క్షణంలోనో బలహీనమైన నిమిషంలోనో ఆ గతం అనేది గుర్తుకొస్తుంది, తనకి తప్పకుండా అన్నీ తెలుస్తాయి అని భార్గవి అంటే అప్పుడు సత్య, అవును మావయ్య, తను నిన్ను ఎంతగా ప్రేమించిందో మా అందరికీ తెలుసు. అలాంటి ప్రేమ మాసిపోదు, కనుమరుగైపోదు. మనసులో ఉన్న ప్రేమ ఏ క్షణమైనా బయటికి వస్తుంది. మీ ఇద్దరు తప్పకుండా కలుస్తారు మావయ్య, ధైర్యంగా ఉండు అంటుంది సత్య. ఈలోగా డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్ ఏంటి పరిస్థితి అని మురారి అడిగితే అప్పుడు డాక్టర్, అన్ని టెస్టులు చేశామండి, తనకి గతం గుర్తుకు రాలేదు.
కానీ ఇప్పుడు మాకు ఒక విషయం తెలిసింది, అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని డాక్టర్ అంటుంది. ఇప్పుడు భార్గవి, అదేంటి మీరే అలా అంటే ఎలాగా, పరిస్థితి ఏదైనా సరే మేము తట్టుకుంటాము, మీరే చెప్పాలి అంటుంది భార్గవి. మురారి, డాక్టర్ రాధ విషయంలో మీరు ఏది కూడా నా దగ్గర దాచొద్దు, ప్రతిదీ నాకు క్లియర్గా చెప్పండి అంటాడు. అది ఏదైనా సరే తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మురారి అంటే అప్పుడు డాక్టర్, చూడండి మీ గురించి మీ ప్రేమ గురించి భార్గవి నాకు మొత్తం చెప్పింది. డెలివరీ టైంలో తన గతం తనకి గుర్తొస్తే ప్రతిదీ తనకి గుర్తు రావాలి అంటే అప్పుడు సత్య, గుర్తు రాలేదని మీరే చెప్తున్నారు కదండి అని అంటుంది. ఇప్పుడు డాక్టర్, రాధకి తన గతం గుర్తుకు రాకపోయినా తను మాత్రం రాధ కాదేమో అన్న అనుమానంగా ఉంది అంటుంది. అప్పుడు మురారి, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, నా రాధని నేను గుర్తుపట్టలేనా, నా మనసుని నేను గుర్తించలేనా అని అంటాడు మురారి. తను నా రాధే అని నేను తీసుకుంటున్న శ్వాస చెప్తుంది, తన మీద నేను పెంచుకున్న మమకారం చెప్తుంది, తన ప్రవర్తన చెప్తుంది, తన మంచితనం ఏంటో, అందరి గురించి తను ఆలోచించే విధానం ఏంటో, ఇవన్నీ తనే నా రాధ అని చెప్తుంటే మీరేంటి డాక్టర్ అసలు తను నా రాధే కాదు అని అంటున్నారు అని అడుగుతాడు మురారి. అప్పుడు డాక్టర్, ప్లీజ్ మురారి గారు నేను చెప్పేది అర్థం చేసుకోండి, మీరు తన్ని అంత గొప్పగా ఇష్టపడ్డారు కాబట్టి తను ఏం చేసినా మీకు గొప్పగానే కనిపిస్తుంది. కామన్గా ఉండే మంచి గుణం తనలో ఉంది కాబట్టి మీకు మీ రాధలాగానే అనిపిస్తుంది, కానీ తన గతంలో మాత్రం మీరు లేరు అంటుంది డాక్టర్. అప్పుడు మురారి, అయితే ఇప్పుడు నేనెవరిని డాక్టర్, ఒకవేళ తను నా రాధ కాకపోతే తనకి నేను పరాయి మనిషినే కదా, ఇప్పుడు నేను తన్ని ఏమని పిలవాలి, ఎలా చూసుకోవాలి అని అడుగుతాడు. అసలు తన ముందుకెళ్ళి నేనెలా నిలబడాలి అని మురారి అంటే అప్పుడు doctor, I'm very sorry Murari, ప్రశ్న నీ దగ్గర ఉన్న సమాధానం నా దగ్గర లేదు అని చెప్తుంది. దీనికి కాలమే సమాధానం చెప్పాలి, లేదా అన్నీ గుర్తొచ్చాక తనే సమాధానం చెప్పాలి. డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా భువనేశ్వరి మురారికి ఫోన్ చేసి, కిట్టయ్య రాధకి ఎలా ఉంది అని అడిగితే అప్పుడు మురారి ఏడుస్తూ, ఏం చెప్పాలమ్మా, ఏం చెప్పాలో కూడా నాకేమీ అర్థం కావట్లేదు, నా కళ్ళు నన్ను మాయ చేసింది అని అంటున్నారు, నా మనసు నన్ను మోసం చేసింది అని అంటున్నారు, నా ముందున్న నా రాధ రాధ కాదు అని అంటున్నారు అని మురారి అంటే అప్పుడు భువనేశ్వరి, ఏం మాట్లాడుతున్నావు కిట్టయ్య, రాధ రాధ కాకపోవడం ఏంటి అని అడుగుతుంది. మనము పోల్చుకోలేమా, నీ రాధని నువ్వు తెలుసుకోలేవా అని భువనేశ్వరి అడిగితే అప్పుడు మురారి, అదేనమ్మా నాకు అర్థం కావట్లేదు, ఇన్ని రోజులు తను రాధ అన్న ఊహలో ఉండి తనకి గతం గుర్తు రావాలి అని ప్రయత్నించాను, తన గతంలో నేనున్నాను అని తెలుసుకోవాలి అని అనుకున్నాను, కానీ తన గతంలో నేను లేనని మనమెవ్వరం లేము అని చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, నాకేమీ తెలియడం లేదమ్మా. సత్య ఫోన్ తీసుకొని, అమ్మమ్మ ఇప్పుడే డాక్టర్ ఆ విషయం చెప్పారు, మావయ్య చాలా బాధపడుతున్నాడు, అన్ని విషయాలు నేను తర్వాత ఫోన్ చేసి చెప్తాను అని సత్య అంటే అప్పుడు భువనేశ్వరి, ఒకసారి మావయ్యకి ఫోన్ ఇవ్వు అని అంటుంది.
మావయ్య, అమ్మమ్మ నీతో మాట్లాడుతుందంట అని సత్య ఫోన్ ఇస్తుంటే మురారి లేదు, నేను ఇప్పుడు మాట్లాడే పరిస్థితుల్లో లేను, నేను తర్వాత మాట్లాడతానని చెప్పు అంటాడు మురారి. సత్య స్పీకర్ ఆన్ చేయి అంటుంది భువనేశ్వరి. సత్య స్పీకర్ ఆన్ చేస్తే భువనేశ్వరి ఇలా అంటుంది, మోటివేట్ చేస్తుంది మురారిని. కిట్టయ్య, జీవితంలో కొన్నిసార్లు అన్ని పరీక్షలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటినే తలుచుకుంటూ కుంగిపోతే సమాధానం దొరకదు, ఏం చేయాలో కూడా అర్థం కాదు. అలాంటప్పుడు కళ్ళ ముందు శూన్యం మాత్రమే మిగులుతుంది. మనిషి బాధలో ఉన్నప్పుడే ధైర్యాన్ని తెచ్చుకోవాలి. గుండెకి భయాన్ని కలిగించే మాట విన్నప్పుడే దాన్ని అధిగమించి ఎలా ముందుకు వెళ్ళాలా అని ఆలోచించాలి. కృంగిపోతే మాత్రం ఏమీ చేయలేము. మేము కూడా బయలుదేరుతున్నాం, అందరం వస్తాము, నీకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. అవును మురారి, నువ్వు ఒక్కడివే అక్కడ ఉంటే నీకు బాధగానే ఉంటుంది అని కల్కి అంటాడు. ఇంకా జయానేమో, తమ్ముడు నేను ఎప్పుడు నీ ఆనందాన్నే కోరుకున్నాను, నువ్వు బాగుండాలనే కోరుకున్నాను, మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కానీ నువ్వు బాగుండడం అంటే ఆస్తులు ఉండడం, అందరి పొగడ్తలు మన్ననలు పొందడం కాదు అని, రాధ నీ జీవితంలో ఉండడం అని అర్థం చేసుకున్నాను. ఇప్పుడు తనే నిన్ను పరాయి మనిషి అని అంటున్నప్పుడు నువ్వెంత బాధపడతావో మాకు తెలుసు. అక్కడ నువ్వు బాధపడుతూ ఉంటే ఇక్కడ మేము ఉండలేము. మరో పక్కన భువనేశ్వరి, విన్నావు కదా కిట్టయ్య, మేమందరం బయలుదేరుతున్నాం, నువ్వు ధైర్యంగా ఉండు అని అంటే మురారి, వద్దమ్మా, నా బాధని ఎవరూ తీర్చలేదు. మీరు ఎంత ధైర్యం చెప్పినా సరే ఈ గాయం నా మనసుకు తగిలింది, దాన్ని అది ఎప్పటికీ నమసిపోదు. ఇంకా అంతటితో ఎపిసోడ్ పూర్తయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో కార్తిక్తో నీలిమ, నువ్వు బాధగా ఉంటే ఇంట్లో ఎవరూ తట్టుకోలేరు, అందరూ నీ సంతోషం గురించి ఆలోచించే వాళ్ళమే, ప్లీజ్ కార్తిక్ నార్మల్గా ఉండడానికి ట్రై చేయి అంటుంది ఆఫీస్లో. ఈలోగా కార్తిక్ ఫోన్ రింగ్ అవుతుంది. కార్తిక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నీలిమతో అంటాడు, దేవమ్మ పెరోల్ మీద రిలీజ్ అవుతుందంట, దేవమ్మ బయటకు వస్తుంది అంటే అజయ్కి ఏమన్నా అయ్యుంటుందా? ఆ దేవమ్మ ఇంత అర్జెంటుగా బయటకు వచ్చిందంటే అజయ్కి ఏమయ్యి ఉంటుంది, దాని వెనుకున్నది ఎవరు తెలుసుకోవాలనా అని అనుకుంటాడు కార్తిక్ నీలిమతో. నీలిమ టెన్షన్ పడిపోతుంది. దేవమ్మ బయటకు వస్తుంది అంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకుంటుంది నీలిమ తన మనస్సులో. అంతటితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. Shatamanam Bhavati serial regular episode కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.